హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. పనికిరాని వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, మన టైంని, శ్రమని, డబ్బుని ఆదా చేసే కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips తో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. కిచెన్ ఎంత నీట్గా క్లీన్ చేసినప్పటికీ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎప్పుడూ హైజీనిక్గా ఉండాలి అంటే మన పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మూడు లవంగాలు ఈ విధంగా గ్యాస్ స్టవ్ బర్నర్స్ మీద పెట్టేసుకోండి. ఇలా వెలిగించేసేయండి. జస్ట్ వన్ టూ సెకండ్, అంతకు మించి ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఇలా వెలిగించేసి ఇలా ఆఫ్ చేసేయండి. ఇవి అయితే చక్కగా వెలిగి ఇలా మంట వస్తుంది కదండి, ఆ మంట చల్లారిన తర్వాత కూడా వీటి నుంచి వచ్చే పొగ చాలా చాలా సువాసన భరితంగా ఉంటుందండి. సో ఒక ఘాటు స్మెల్ లాగా ఉండటం వల్ల కిచెన్లో బ్యాడ్ స్మెల్లే కాదు, ఎప్పుడు హైజీనిక్గా ఉంటుంది. చిన్న చిన్న నుసి పురుగులు, దోమలు ఇలాంటివి ఉన్నా కూడా ఈ ఘాటు స్మెల్కి పోతాయన్నమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూశారు కదండి, ఇవి మంట చల్లారిన తర్వాత కూడా వీటి నుంచి వచ్చే పొగ చాలా ఎక్కువగా వస్తూ ఉంది. సో ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము బజార్ నుంచి ఏదైనా గ్రాసరీ తీసుకొచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా కాగితాలలో ప్యాక్ చేస్తారు కదా. అయితే మనం ప్యాకెట్ మొత్తం ఇట్లా ఇప్పదీసి అదంతా కింద పోవటం, అలా వేస్ట్ అయిపోవటం జరుగుతుంది. కాబట్టి ఇలా ఒక చివరన కొద్దిగా హోల్ పెట్టేసేసి డబ్బాలో ఇలా వంచేసేయండి. చక్కగా కరెక్ట్గా డబ్బాలోనే పడిపోతుందండి. లాస్ట్లో ఈ విధంగా కొంచెం దులపండి, ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే లాస్ట్లో మీరు ప్యాక్ మొత్తం వడదీయొచ్చు. సో ముందుగా పోయటం అయితే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఈ విధంగా చేస్తే కొంచెం సులువుగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ప్రతిరోజు కూడా పప్పు, రైసు, దుంపలు ఏదో ఒకటైతే కుక్కర్లో వేస్తూ ఉడకబెడుతూ ఉంటాం కదా. అయితే కుక్కర్ విజిల్ ఒక్కొక్కసారి రాదండి. దానికి కారణం ఏంటంటే ఇందులో ఇక్కడ వెయిట్ అంటే విజిల్ పెడతాం కదా, దానికి హోల్ ఉంటుంది కదండి. హోల్లో ఏదో ఒకటి నలకలు ఇరుక్కుపోతూ ఉంటాయి కాబట్టి సింపుల్గా మనం ఇంట్లో క్లీన్ చేసుకునేది ఎలా అంటే ఈ విధంగా ఒక దారం తీసుకోండి. సో ఈ దారాన్ని ఇలా ఈ హోల్లో నుంచి బయటకు తీసేసి అటు ఇటు అనేసేయండి. ఏమైనా చిన్న చిన్న నలకలు ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తాయండి. చూశారు కదా, చాలా సింపుల్ టిప్పు. దీనికోసం షాపుల చుట్టూ తిరిగేసి టైము మనీ వేస్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఈ చిన్న చిన్న హోల్స్లో కూడా ఈ దారం వెళ్తుందండి. ఇలా ఒకవేళ వెళ్ళటం మీకు కుదరకపోతే చిన్న సువ్వలు కానీ పుల్ల కానీ, అంటే టూత్ స్టిక్స్ ఉంటాయి కదా, అలాంటి పుల్లలతో కూడా ఈ హోల్స్లో పెట్టేసి అటు ఇటు తిప్పారు అంటే చక్కగా ఏదైనా నలకలు ఉన్నా బయటకు వచ్చేస్తాయండి. సో నెక్స్ట్ దీంతో పాటు వెయిట్ ఉంటుంది కదా, విజిల్ పెట్టేది. విజిల్ కూడా మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అయితే చాలామంది కుక్కర్లో పప్పు ఉడకబెట్టడానికి ముందు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏం చేస్తారంటే వాచరు, విజిల్ రెండు కూడా వాటర్లో నానబెడుతూ ఉంటారు. అలా నానబెట్టి మీరు కుక్కరు స్టవ్ మీద పెట్టినా విజిల్ వచ్చేస్తుందండి. కానీ దాదాపు నలకలు లేకోకుండా నీట్గా అయితే చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా విజిల్ని వాటర్లో కొంచెంసేపు నానబెట్టిన తర్వాత ఒక్కసారి ఇలా తీసేసి నీట్గా అయితే ఏమైనా నలకలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. సో అయితే దాదాపు నేను ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇక్కడ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ కూడా ఈ హోల్లో నుంచే పోనిచ్చేసి అటు ఇటు అనేసుకోండి. ఒకవేళ పోవట్లేదు థ్రెడ్ అనుకుంటే చెప్పాను కదా, సువ్వ కానీ పుల్ల కానీ తీసి ఈ విధంగా అనుకోండి. ఒకవేళ చిన్న సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్తో కూడా మనం ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే విజిల్ చక్కగా వస్తుంది. సో ఎప్పటికప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల కొంత మనీ అయితే సేవింగ్ చేసుకోవడం కూడా ఉంటుందండి. సో ఇక్కడ చూసారు కదా, వాటర్ కూడా ఏమంత మురికి అవ్వలేదు, అంటే చాలా నీట్గానే ఉంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలాంటి ప్యాన్లో ఏదో ఒకటి వండుతూ ఉంటాం కదా. అయితే ఈ ప్యాను ప్రతిరోజు వంట చేస్తూ ఉంటాము, క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ నట్లు లూజ్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి, వాటిని మనం సరిగ్గా పట్టించుకోము. అయితే అది ఏదో ఒక టైంలో ఊడిపోతుంది అనుకోండి, ఈ ప్యాన్లో ఉన్న ఫుడ్ ఐటమ్ అంతా కింద పడిపోతుంది. సో అప్పుడప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న నట్టు ఉంది కదా, ఆ నట్టు తీసేసి ఇక్కడ చూసారు కదా నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, అది ఈ విధంగా అయితే వేసేయండి. ఈ నెయిల్ పాలిష్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం నీట్గా వేయండి. ఈ విధంగా ఒక రెండు మూడు రౌండ్స్ అయినా వేయండి, మందంగా ఉంటుంది. సో ఈ విధంగా నట్టుకు వేసిన తర్వాత ఇక్కడ ప్యాన్ ఉంటుందిగా, ఈ ప్యాన్కి ఎలా ఉందో అలా ఇలా హ్యాండిల్ పెట్టేసి ఈ నట్టు పెట్టేసి ఈ విధంగా స్క్రూ డ్రైవర్ తీసుకొని తిప్పండి. అయితే ఇది పెట్టేటప్పుడు కరెక్ట్గా హోల్లో చూసి పెట్టారంటే దీనికి నెయిల్ పాలిష్ వేయటం వల్ల కొంచెం టైట్గా ఉండి అస్సలు ఊడదండి. సో ఇది లూజ్గా ఉందని చెప్పేసి దీనికోసం కూడా షాపుల చుట్టూ తిరుగుతూ టైం వేస్ట్ మనీ వేస్ట్ చేసుకుంటూ ఉంటారు కదా. చిన్న చిన్న రిపేర్ ఏదైనా ఉన్నా కూడా మనం ఇంట్లోనే ఇలా చేసుకున్నట్లయితే మనీతో పాటు మన శ్రమ కూడా టైం వేస్ట్ కాకోకుండా కూడా ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు కొన్ని పనులు హౌస్ వైఫ్స్గా మనమే ఇంట్లో ఉండి చెక్ చేసుకోవటం వల్ల ఇలాంటి వాటిని మళ్ళీ మనము పక్కన పెట్టేసి కొనుక్కోకుండా మనీ కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతామండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, అయితే ఇక్కడ డబ్బా లూజ్గా ఉంటుందండి మూత అయితే, అయినా కూడా మనం ఈ డబ్బాని పక్కన పెట్టేయలేం కదా, ఏదో ఒకటి గ్రాసరీ లేకుంటే పిండ్లు పొడులు అలాంటివి పోస్తూ ఉంటాం కదా. అయితే ఇక్కడ నేనైతే పప్పులు వేశాను, దీనికైతే ఇలా కాగితం అయితే పెట్టానండి. ఇది నాలుగు మడతల మీద ఉండటం వల్ల కొంచెం మందంగా ఉంది. సో ఇప్పుడైతే ఇది తీసేసి రెండు మడతల మీద పెట్టేసి దీని మీద మూత అయితే పెడుతున్నానండి. ఈ మూత పెట్టడం వల్ల టైట్గా ఉంటుంది. మనం మూత ఈ విధంగా తీసినా జారి చేతిలోంచి కింద పడిపోయినా అసలు లోపల ఉన్న ఐటమ్ అయితే కింద పోదనమాట. సో ఇప్పుడు మిగిలి ఉన్నదంతా కూడా సిజర్ తీసుకొని ఈ విధంగా మొత్తం కట్ చేసేయండి. చక్కగా లోపల ఏదున్నా సరే గాలి ఆడదు కాబట్టి దాదాపుగా పురుగు పట్టుకోకుండా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా బాక్స్ మూతలు లూజ్గా ఉన్నట్లయితే ఇలా కాగితం పెట్టేసి టైట్ అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఏదో ఒకటి వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు. అయితే ఇలా కట్ చేసిన తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా, అలా అస్సలు పడేయకండి. వీటితో మనకి చాలా యూస్ఫుల్ tips అయితే ఉంటాయండి. సో ఒక్క టిప్ అయితే మీకు షేర్ చేస్తాను ప్రజెంట్. ఈ విధంగా మనం ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. సో దీంట్లోకి తగినంత వాటర్ వేసేసుకోండి. చిన్న గిన్నె తీసుకున్నాను కాబట్టి ఈ తొక్కలు మునిగే వరకు వేసేసుకొని వాటర్ స్టవ్ మీద పెట్టేసుకోండి. చూసారు కదండి, ఒక్కసారి అయితే ఈ విధంగా స్పూన్తో కలిపేసేయండి, మొత్తం కూడా కలుస్తుంది. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ అయితే పసుపు వేసేసుకోండి. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి పడేస్తూ ఉంటారు. పడేయకోకుండా మనం అట్టు పెట్టుకున్నట్లయితే కొన్ని యూస్ఫుల్ tips అయితే షేర్ చేసుకోవచ్చు అండి ఎప్పటికప్పుడు. సో ఇక్కడ చూడండి, ఈ ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ పౌడర్ చేయకోకుండా ఒక మూడు తీసుకున్నాను. ఆ టాబ్లెట్స్ని ఇందులో వేసేసి బాగా మనం మరగనివ్వాలండి. అంటే బాగా ఈ తొక్కంతా కూడా ఈ వాటర్లో బాగా ఉడకాలి. ఉడికినప్పుడు దీని నుంచి వచ్చే రసం ఉంటుంది కదా, ఈ వాటర్లోకి వెళ్ళిపోయి మొత్తం కూడా ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో ఇదంతా బ్లాక్గా వచ్చేసింది కదండి, అంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది. సో ఇప్పుడైతే ఇది చల్లారనివ్వాలండి. ఇక్కడ ఒక బాటిల్ తీసుకున్నాను, దీనికి ఉన్న మూత పాడైపోతే ఈ మూత అయితే పెట్టేశాను. దీనికి ఒక మూడు హోల్స్ అయితే పెట్టుకున్నాను. అయితే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చండి, లేకుంటే ఏవైనా water bottles, Sprite, Thums Up ఇట్లాంటి బాటిల్స్ ఉన్నా తీసుకోవచ్చండి. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు ఈ వాటర్లో ఈ తొక్కలన్నీ కూడా బాగా గట్టిగా పిండేసేయండి. ఈ తొక్కలు మాత్రమే తీసేయండి, ఇది వేస్ట్ కదా పిప్పి. ఇప్పుడు మనకి ఈ లిక్విడ్ మాత్రమే అవసరం అవుతుంది. పసుపు వేయటం వల్ల కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, చాలా చిక్కగా వచ్చింది లిక్విడ్. సో అయితే ఇందులో టాబ్లెట్స్ కూడా వేయటం వల్ల పవర్ఫుల్ స్మెల్ అయితే వస్తుందండి. సో ఇప్పుడైతే ఇది చల్లారింది లిక్విడ్. ఇలా బాటిల్లో వేసేసుకొని మూత పెట్టేసుకోండి. అయితే ఈ మూత సరిగ్గా సెట్ అవ్వలేదు. సో మీకు మంచిగా ఉండే ఏదైనా బాటిల్ తీసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా కూడా మనం గిన్నెలో నుంచే లిక్విడ్ని యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కిచెన్లో మనకి వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ నిండా ఈ విధంగా జిడ్డు మరకలు, పిండ్లు ఏదో ఒకటి పడుతూ ఉంటుంది కదా. సో ప్రతిరోజు వాటర్ పెట్టి అయితే మనం క్లీన్ చేయలేము. నార్మల్గా ఒక క్లాత్తో ఈ విధంగా నీట్గా తుడిచేస్తాము. అయినప్పటికీ కూడా జిడ్డు జిడ్డు మరకలు ఉంటూ ఉంటాయి. కొంచెం హైజీనిక్గా ఉండాలి, మంచి స్మెల్ రావాలి. ఇక్కడ బలులు, బొద్దింకలు ఇలాంటివి రాకోకుండా ఉండాలంటే ఈ లిక్విడ్ని స్టవ్ మీద ఈ విధంగా స్ప్రే చేయండి. ఆ నెక్స్ట్ మళ్ళీ క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడిచేసేయండి. ఇక్కడ ఫుడ్ ఐటమ్ స్మెల్ ఏమీ రాదు కాబట్టి ఈ ఘాటు స్మెల్కి ఎలాంటి బలులు, బొద్దింకలు, నుసి పురుగులు, దోమలు ఏమీ రావు. దీంతోపాటు కౌంటర్ టాప్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోండి. సో స్టవ్ కింద కూడా మనం ఏదో ఒకటి వండినప్పుడు పొంగుతూ ఉంటుంది కాబట్టి దానికి కూడా వస్తూ ఉంటాయి. అది కూడా లేకోకుండా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోండి. ఈ లిక్విడ్ కేవలం కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ మాత్రమే కాదండి, ఇంట్లో ఏదైనా టీపాయ్, విండోస్, డోర్స్ వాటన్నిటికి కూడా ఈ లిక్విడ్ యూస్ చేసుకోవచ్చండి. హైజీనిక్ స్మెల్ అయితే వస్తుంది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ మీకు మచ్చలు పడతాయని డౌట్ ఉంటే మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ క్లాత్తో తుడిచేసుకుంటే మంచిగా తలతల మెరిసిపోతాయండి. సో ఇది మిగిలిపోయిన లిక్విడ్ని మొక్కలు ఉంటాయి కదా ఇంట్లో, ఆ మొక్కలు ఆకులు ముడతలు పడిపోయి కొంచెం డల్గా ఉంటాయండి. ఆ మొక్కలకి తేమ రావాలి అంటే ఇలా ఆకుల మీద స్ప్రే చేయండి. సో ఆ మిగిలిపోయిన లిక్విడ్ కూడా మొక్కలు మొదలు ఉంటుంది కదా, ఆ మొదట్లో వేసేసుకోండి. మంచి బలం అయితే వస్తుందండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ టిప్ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.